చిల్డ్రన్, మనం ఇప్పుడు గా గుణింతం నేర్చుకుందాం. గా గుణింతం రాయడానికి ముందుగా మనము ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లోని యు అక్షరం రాస్తాం కదా, దాన్ని మనము ఆపోజిట్ పైలో రాసాము. ఎన్నిసార్లు రాయాలంటే సిక్స్టీన్ టైమ్స్ రాయాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. Sixteen times రాసిన తర్వాత ఈ గా అనే అక్షరానికి మనము ఇప్పుడు ఈ గుణింతపు గుర్తులు ఉన్నాయి కదా, ఈ గుణింతపు గుర్తులలోని ఈ తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘం ఇలాంటి ఈ గుర్తులన్నింటిని మనం ఇప్పుడు ఇక్కడ ఈ గ అనే అక్షరానికి యాడ్ చేసుకుంటాం అన్నమాట. అదిగో చూడండి, ఫస్ట్ గుణింతపు గుర్తులలో మొదటిది తలకట్టు. Between the two lines first మనం ఈ గ అనే అక్షరం మీన్స్ you, opposite యూని రెండు లైన్లకి మధ్యలో రాసేసుకోండి. Then తలకట్టు పైన గాకి తలకట్టిస్తే గ, గాకి దీర్ఘం గా, గా గుడిస్తే గి, గా గుడి దీర్ఘం ఇస్తే గీ, గ. ఇక్కడ తలకట్టు అండ్ కొమ్ము, కొమ్ము ఇక్కడ లైన్ టచ్ కావాలన్నా గు, గా కొమ్మిస్తే గు, గ కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం గూ. నెక్స్ట్ తలకట్టు రుత్వం, గాకి రుత్వం ఇస్తే గృ, తలకట్టు రుత్వన దీర్ఘం గ్రూ. Then గ, గాకి పైన ఎత్వం గే, ఎత్వన దీర్ఘం గే, గాకు ఐత్వం ఇస్తే గై, గకి ఒత్వం ఇస్తే గో, గాకి ఒత్తన దీర్ఘం ఇస్తే గో. పైన పైన లైన్ ఆపోజిట్ సి లాగా రాసి ఇలా అవుతుంది కదా, లాగా గాకి ఔత్వం ఇస్తే గౌ. గమ్ రాసేటప్పుడు ఫస్ట్ గా రాసి రెండు లైన్లు టచ్ చేస్తూ సున్నా రాయాలి. గా పక్కన సున్నా పెడితే గమ్. గ తలకట్టు పక్కన రెండు చిన్న సున్నాలు అంటే విసర్గ. గా పక్కన రెండు సున్నాలు పెడితే గహ.